అందరికీ నమస్తే. ఈరోజు ద్విత్వాక్షరం, దీనికి సంబంధించి 3 రకాల ఒత్తులు ఉంటాయి. ఆ మూడిట్లో మొదటిది ఇక్కడ కా నుండి బండిరా వరకు తీసుకుంటే బండిరా ప్లేస్లో ఇప్పుడు మొదటి రా వాడుతున్నాం. అక్షర రూపం పూర్తిగా మారిన అక్షరాలు ఇవి: క, త, న, మ, య, ర, ల, వ. వీటికి అక్షర రూపం మారి ఉంటుంది. ఇలాంటి ఒత్తులు మొత్తం 8. మరి తలకట్టు మాత్రమే తీసేసిన ఒత్తులు ఇవి: చ, గ, ట, డ, ద, ప, శ, ష, స, హ, అల. ఇలా మొత్తం 11 ఉన్నాయి. మరి మూడవ రకం అక్షరం అదే అక్షరమే ఉంటుంది, కాకపోతే చిన్నగా ఉంటుంది. జ, అన, బ. అయితే మొత్తం బరువుగా పలికే హల్లులు మాత్రం ద్విత్వాక్షరంగా రావు. Thanks for watching. Please like, share and subscribe. Bye.